అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటాయి. మార్నింగ్ టిఫిన్ లాగా కానీ, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ, లేదా నైట్ టైంలో టిఫిన్గా కానీ ఎలాగైనా తినొచ్చు. రుచి అయితే చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా పప్పు బియ్యం నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసు మినపగుళ్ళు, 2.5 గ్లాసు రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మెంతులు, కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ నీళ్లు పోసేసి 5-6 గంటల పాటు నాననివ్వాలి. 5-6 గంటలు నానిన తర్వాత మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మన వీలును బట్టి ఎలాగైనా సరే పిండి పట్టుకొని గిన్నెలోకి తీసుకోవాలి. నేనైతే 2 భాగాలుగా చేసుకున్నాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసి గుంత పొంగనాలకి సరిపడా నైట్ అంతా బయట పెట్టాను. పిండి అయితే చక్కగా పొంగింది. ఇలా పొంగిన పిండి అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడైతే ఇందులో అన్నీ వేసేసుకోవాలి. బాగా పులిసిన పిండితో ఈ గుంత పొంగనాలు చేస్తే రుచి అయితే చాలా బాగుంటాయి. ఇందులో 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 4 గంటల పాటు నానబెట్టిన పచ్చిశనగపప్పు 1 స్పూన్ వేసేసుకోండి. రుచి చాలా బాగుండిద్ది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, సగం క్యారెట్ తురుముకొని అది కూడా వేసేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా కట్ చేసి వేయాలి. 2 పచ్చిమిర్చి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. 2-3 రెమ్మల కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇవన్నీ వేయటం వల్ల రుచి అనేది చాలా బాగుండిద్దండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ దోసపిండిలాగా పలచగా చేసేసుకోవాలి. మరీ పలచగా కాదండి, కొంచెం ఈ పొంగనాలు వేసుకునేలాగా వీలుగా చూసుకొని ఒకేసారి నీళ్లు పోయకుండా కొద్దిగా చూసుకొని కలుపుకోవాలి. రుచి అయితే చాలా బాగుంటాయండి. చూసారా, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేయాలి. పెనం బాగా వేడైన తర్వాత కొంచెం కొంచెంగా ఈ పిండి అయితే వేసేసుకోవాలి. మనం ఒకేసారి చేసి పెట్టుకున్న దోశ పిండితోటి రోజుకో వెరైటీ అయితే చేసుకోవచ్చండి. రోజు దోశలే చేస్తే బోరు కొడతాయి కదా. ఒకరోజు దోశలు, ఒకరోజు ఇలా గుంత పొంగనాలు, ఒకరోజు అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం మందంగా ఊతప్పంలాగా అలాగా ఎలాగైనా సరే రోజుకో విధంగా చేస్తే టిఫిన్ అనేది బోరు కొట్టకుండా ఉండిద్ది. ఇలాగా అన్నింట్లో వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఇలా ఉడకనివ్వాలి. తర్వాత రెండో వైపుకి తిప్పేసుకోవాలి. అన్నీ నిదానంగా తిప్పేసుకోవాలి. రుచి చాలా బాగుంటాయండి. ఇవి వేడి మీద తిన్నా బాగుంటాయి, చల్లగా తిన్నా బాగుంటాయి. కొబ్బరి పల్లి చట్నీతో తింటే రుచి అయితే చాలా బాగుంటాయి. ఇలా అన్నీ తిప్పేసుకున్న తర్వాత పైన కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి ఇంకో 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి చూసుకుందాము. ఒకటి తిప్పి చూస్తే అర్థమైపోయిద్ది. చూసారా, మనకి రెండు వైపులా చక్కగా కాలినాయి. ఇప్పుడైతే అన్నీ తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి.
అంతే అండి, గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇందులో క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కదా, రుచి చాలా బాగుంటాయి. ఇలాగే మిగిలినవన్నీ వేసేసుకోవాలి, మనకు కావాల్సినన్ని వేసేసుకొని. ఇందులో పచ్చిశనగపప్పు అది కూడా వేసుకున్నాం కదా, తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ రుచి అయితే చాలా బాగుంటాయి. ఇలా మనకు కావాల్సినన్ని చేసేసుకోవాలి. ఇవి ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా చేసుకుంటుంటారండి. ఇంతకుముందు మీరు ఎలా చేశారో తెలియదు కానీ ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, రుచి అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చినాయో మీరైతే ఇంట్లో చేసి నాకైతే కమెంట్ చేసి చెప్పండి.